శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Hindu Temples Guide కి స్వాగతం. ముందుగా మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఒకరోజు ముందుగానే దసరా పూర్తి పూజా విధానం మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతోంది. ప్రతిరోజు కూడా ఏ రోజున ఏ అలంకారంతో పూజించాలి, అలాగే ఏ నైవేద్యం పెట్టాలి అని చెబుతూ పూజా విధానం ఉంటుంది. ఈ అవకాశాన్ని మీరంతా సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నాం. ఈ వీడియోలో మనము ఈ 2025వ సంవత్సరంలో దేవీ శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి, ఏ రోజున అమ్మవారిని ఏ అలంకారంతో పూజించాలి, ఏ పువ్వులతో పూజించాలి, ఏమి నైవేద్యంగా సమర్పించాలి, ఏమి దానం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ సంవత్సరం అందరికీ వచ్చేటటువంటి సందేహం ఏంటంటే, దసరా అంటే దశమితో 10 రోజులు కదా, ఈ సంవత్సరం ఏమిటి 11 రోజులు పూజ చేయాలంటున్నారు, 11 రోజులు 11 అవతారాలు 11 ఏంటి అని సందేహం వస్తూ ఉంటుంది. అదేంటంటే మనకి చవితి తిథి ఈ సంవత్సరం 2 రోజులు ఉందన్నమాట. సెప్టెంబర్ 25వ తేదీ చవితి ఉంది. అలాగే సెప్టెంబర్ 26 సూర్యోదయం వరకు కూడా 6:20 వరకు కూడా చవితి తిథి ఉందన్నమాట. కాబట్టి 2 రోజులు చవితి ఉంది. కాబట్టి ఒక అలంకారాన్ని మనకి అమ్మవారికి అదనంగా జోడిస్తున్నారు. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోండి. తిథి వృద్ధి అవడం అంటారు. ఇది 10 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది అనేసి పెద్దలు చెబుతూ ఉన్నారు. కాబట్టి 11 అవతారాలు 11 రోజులు వచ్చిందనమాట. అయితే మనకి తెలుసు, పోయిన సంవత్సరం మనము శ్రీ మహాచండీదేవి కొత్త అలంకారం మన అమ్మవారికి విజయవాడలో వేయడము, మనం అదే విధంగా శ్రీ మహాచండీ అలంకారంతో అమ్మవారిని పూజించడము నేర్చుకున్నాము. ఈ సంవత్సరము చవితి తిథి ఎక్కువ ఉండడం వలన కాత్యాయని దేవి అలంకారాన్ని అదనంగా జోడించారనమాట ఈ సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరం శ్రీ మహాచండితో పాటు మనం కాత్యాయని దేవిని కూడా పూజిస్తూ ఉన్నాం. అది మనం మన అదృష్టంగా భావించాలి. ఇందులో ఎవరు ఎటువంటి సందేహం పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ చవితి తిథి ఎక్కువ ఉండడం వల్ల ఆ చవితి నాడు ఆ పూర్తిగా చవితి ఉన్నటువంటి రోజున 25వ తేదీన కాత్యాయని దేవిగాను, ఆ తరువాత మరుసటి రోజు నుంచి యథావిధిగా మనకి అమ్మవారి అలంకారాలు ప్రతి ఏడు ఎలా ఉన్నాయో అదే విధంగా మనకి అలంకారాలు ఉన్నాయి. కాబట్టి ముందుగా ఎప్పుడు దేవీ శరన్నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయంటే సెప్టెంబర్ 22వ తేదీ ప్రారంభం కాబోతున్నాయి. అలాగే అక్టోబర్ 2వ తేదీ దసరా ఆ రోజుతో మనకి ముగుస్తున్నాయి. సెప్టెంబర్ 22వ తేదీన పూజ చేసుకునేటటువంటి వాళ్ళకి శుభ సమయం గురించి ముందుగా తెలుసుకుందాం. ఉదయము 6 గంటల నుంచి 7 గంటల 29 నిమిషాల వరకు దివ్యంగా ఉంది కలశ స్థాపన చేసుకోవడానికి ముహూర్తము. అంటే పీఠం పెట్టి పూజ చేసుకునేటువంటి వాళ్ళ కోసము శుభ సమయం చెబుతున్నాను. అలాగే అంత ఉదయాన్నే కుదరదు అనుకునేటటువంటి వాళ్ళకి మరొక శుభ సమయం ఉంది. అదేంటంటే 9 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు కూడా.
కాబట్టి ఈ సమయంలో అయినా సరే మీరు కలశ స్థాపన చేసుకోవచ్చు. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంకాలం కొంతమంది పూజ చేసుకుంటారు. ఏ పూజ అయినా సరే అదొక విధానం అలవాటులో ఉండే వాళ్ళకి. సాయంకాలం కలశ స్థాపన చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళకి 4:23 నుంచి 7:10 వరకు శుభముహూర్తం అనేది ఉంది. కాబట్టి ఈ ముహూర్తాలు చూసుకొని వీటిలో మీకు ఏది అనుగుణంగా ఉంటే అప్పుడు కలశ స్థాపన చేసుకోవడానికి ఇది శుభ సమయంగా చెప్పారు పెద్దలు. కాబట్టి మీకు ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. ముందుగా సెప్టెంబర్ 22వ తేదీ ఆశ్వీజ శుద్ధ పాడ్యమి, దేవీ శరన్నవరాత్రులలో మొట్టమొదటి రోజు సోమవారము. ఈ రోజున అమ్మవారిని బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరించి పూజించాలి. లేత గులాబీ రంగు చీరని అమ్మవారికి అలంకారం చేయాలి. తుమ్మి పువ్వులు, గులాబీ పువ్వులు, ఎర్రని మందారాలతో అమ్మవారిని పూజించాలి. పరమాన్నము, తీపి బూంది అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున బాల పూజ చేయడం చాలా చాలా విశేషము. బాలా త్రిపుర సుందరీదేవి యొక్క అష్టోత్తరం శతనామావళితో పాటు స్తోత్రాలు, బాలా త్రిపుర సుందరీదేవికి సంబంధించినటువంటి అన్ని స్తోత్రాలు చదువుకోవడం చాలా చాలా విశేషము. బాల పూజ చేయడం చాలా విశేషము. 9 సంవత్సరాల లోపు ఆడపిల్లని బాలా త్రిపుర సుందరీదేవిగా భావించి పాద పూజ చేసి అమ్మవారి స్వరూపంగా భావించి పూజించి భోజనము, వస్త్రము, తాంబూలము ఇచ్చి అమ్మవారిగా భావించి ఆశీర్వచనం తీసుకోవడం చాలా విశేషము. దీనిని బాల పూజ అంటారు. ఒకవేళ మొట్టమొదటి రోజు కనుక మీకు కుదరకపోతే శరన్నవరాత్రులలో ఏదో ఒక రోజున బాల పూజ చేసుకోవడం చాలా చాలా విశేషము. కార్యసిద్ధి కలుగుతుంది బాలా త్రిపుర సుందరీదేవిని పూజించడం వల్ల. దేవీ శరన్నవరాత్రులలో రెండవ రోజు ఆశ్వీజ శుద్ధ విదియ సెప్టెంబర్ 23 మంగళవారము. ఈ రోజున అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరించి పూజించాలి. నారింజ రంగు చీరని, కనకాంబరం రంగు చీరని కానీ అమ్మవారికి అలంకారం చేయాలి. తామర పువ్వులు, కలువ పువ్వులతో అమ్మవారిని పూజించాలి. నిమ్మకాయ పులిహోరని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున గాయత్రి అష్టోత్తర శతనామావళితో పాటు గాయత్రీదేవి యొక్క మంత్రము, గాయత్రీదేవి యొక్క కవచము, గాయత్రీదేవి యొక్క స్తోత్రము, ఆ గాయత్రీదేవికి సంబంధించినటువంటి అన్ని స్తోత్రాలని పారాయణ చేయడం చాలా చాలా విశేషము. అయితే ఉపదేశం లేకుండా గాయత్రి మంత్రం జపం చేయకూడదు అనే సందేహం వస్తూ ఉంటుంది. మనకి సర్వగాయత్రి మంత్రం అని ఉంది, అది మనందరికీ తెలుసు. మన ఛానల్లో మనం ఎప్పుడూ చదువుకుంటూనే ఉన్నాం. మరొకసారి చెప్తాను నేను మీకు. యో దేవః సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్తస్య యద్భర్గః తద్వరేణ్యముపాస్మహే. ఇది సర్వగాయత్రి మంత్రము. ఈ మంత్రము ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చదువుకోవచ్చు. దీనికి గురువుగారి దగ్గరికి వెళ్ళి ఉపదేశం చేసుకోవాలి అనేటటువంటి నియమం లేదు, ఎవరైనా చదువుకోవచ్చు. కాబట్టి వీలైనంత ఎక్కువ సార్లు, 108 సార్లు, లేకపోతే 51 సార్లు, 21 సార్లు, ఇలా మీ శక్తిని బట్టి గాయత్రి మంత్రాన్ని ఎక్కువ జపం చేయడం ద్వారా మనకి తేజస్సు, మంత్రశక్తి అనేది సిద్ధిస్తూ ఉంటుంది. ఈ రోజున ఎర్రటి గాజులని ఎవరికైనా దానం చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాన్ని మనం పొందవచ్చు. దేవీ శరన్నవరాత్రులలో మూడవ రోజు ఆశ్వీజ శుద్ధ తదియ సెప్టెంబర్ 24వ తేదీ బుధవారము. ఈ రోజున అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరించి పూజించాలి. గంధం రంగు చీరని అమ్మవారికి అలంకారం చేయాలి. అమ్మవారిని మల్లె పువ్వులు, పొగడ పువ్వులతో పూజించడం చాలా చాలా విశేషము. అమ్మవారికి కట్టె పొంగలి అంటే కారపు పొంగలి, దధ్యోదనము, అల్లపు గారెలు, కొబ్బరి అన్నము ఇవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించడం, అంటే వీటిల్లో ఏదైనా సరే మీకు యథాశక్తిగా సమర్పించుకోవడం చాలా చాలా విశేషము. అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళి, అన్నపూర్ణాదేవి అష్టకము, అన్నపూర్ణాదేవి స్తోత్రము చదువుకోవడం చాలా చాలా విశేషము. అమ్మవారి పేరుతో ఈ రోజున అన్నపూర్ణాదేవి పేరుతో అన్నదానం చేయడం చాలా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అన్నపూర్ణాదేవిని అమ్మవారిని అలంకరించి పూజించడం వలన మనకి ఆరోగ్య భాగ్యం కలుగుతుంది. ఆరోగ్యము, సంపూర్ణ ఆరోగ్య సిద్ధి, అలాగే ధనధాన్యాలకి లోటు లేకుండా అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. దేవీ శరన్నవరాత్రులలో నాలుగవ రోజు ఆశ్వీజ శుద్ధ చవితి. ఈ రోజున అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవిగా అలంకరించి పూజించాలి. సెప్టెంబర్ 25వ తేదీ గురువారం. మనకి ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందింది. అంటే చవితి తిథి సెప్టెంబర్ 25వ తేదీ గురువారము, అలాగే సెప్టెంబర్ 26 శుక్రవారం కూడా ఉంది. కాబట్టి ఈ సంవత్సరం కాత్యాయని దేవి అలంకారాన్ని అదనంగా జోడించి మనం పూజిస్తున్నామన్న విషయం ఇంతకు ముందే చెప్పాను, మరొకసారి చెప్తున్నాను. కాబట్టి ఈ రోజున అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించి పూజించాలి. పసుపు రంగు లేదా ఎరుపు రంగు చీరని అమ్మవారికి అలంకారం చేయాలి. మందార పువ్వులు, మల్లె పువ్వులతో అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి రవ్వ కేసరి, పాయసాన్నము, తేనె నైవేద్యంగా సమర్పించాలి. అలాగే కాత్యాయని దేవి అష్టోత్తర శతనామావళితో పాటు కాత్యాయని దేవి యొక్క స్తోత్రం చదువుకోవడం చాలా చాలా విశేషము. అమ్మవారిని పూజించడం వలన ధైర్యము, విశ్వాసము, శీఘ్ర విజయము ప్రాప్తిస్తాయి. దేవీ శరన్నవరాత్రులలో ఐదవ రోజు సెప్టెంబర్ 26వ తేదీ శుక్రవారము ఆశ్వయుజ శుద్ధ చవితి. ఈ రోజున అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరించి పూజించాలి. అమ్మవారికి నిండు గులాబీ రంగు చీరని అలంకారం చేయాలి. తామర పువ్వులతోనూ, కలువ పువ్వులతోనూ, గులాబీ పువ్వులతోనూ అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి క్షీరాన్నాన్ని, పూర్ణం బూరెలని నైవేద్యంగా సమర్పించాలి.
శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళితో పాటు మహాలక్ష్మి అష్టకము, అష్టలక్ష్మి స్తోత్రము, అదేవిధంగా శ్రీ కనకధారాస్తవము, లలితా సహస్రనామము, శ్రీ సూక్తము ఇవన్నీ చదువుకోవడం చాలా చాలా విశేషము. లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలన్నీ కూడా పారాయణ చేయడం ద్వారా ఈ రోజున అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరించి పూజించడం ద్వారా ధనము, ఐశ్వర్యము సిద్ధిస్తాయి. దేవీ శరన్నవరాత్రులలో 6వ రోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి, సెప్టెంబర్ 27 శనివారం. ఈ రోజున అమ్మవారిని లలితా త్రిపుర సుందరీ దేవిగా అలంకరించి పూజించాలి. బంగారు రంగు చీరని అమ్మవారికి అలంకారం చేయాలి. గులాబీ పువ్వులు, ఎర్ర కలువ పువ్వులతో అమ్మవారికి పూజ చేయాలి. పులిహోర, అల్లపు గారెలు, పరమాన్నము, గుడాన్నము అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున లలితా త్రిపుర సుందరి దేవి యొక్క అష్టోత్తర శతనామావళితో పాటు లలితా సహస్రనామము, లలితా త్రిపుర సుందరి దేవి యొక్క స్తోత్రము చదువుకోవడం చాలా చాలా విశేషము. ఈ వాటి రోజున లలితా సహస్రనామ పుస్తకాలు పంచడం చాలా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారిని లలితా త్రిపుర సుందరీ దేవిగా అలంకరించి ధ్యానించి పూజించడం వలన అఖండ కీర్తి ప్రాప్తిస్తుంది. దేవీ శరన్నవరాత్రులలో 7వ రోజు ఆశ్వీజ శుద్ధ షష్ఠి, సెప్టెంబర్ 28వ తేదీ ఆదివారము. అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా అలంకరించి పూజించాలి. పసుపు రంగు చీరని అమ్మవారికి అలంకారం చేయాలి. పసుపు పచ్చని పువ్వులతో అమ్మవారిని పూజించాలి. కట్టె పొంగలి, వడపప్పు, అలాగే చలిమిడి పానకము అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. శ్రీ మహాచండీ అష్టోత్తర శతనామావళితో పాటు చండీ స్తోత్రము చదువుకోవడం చాలా చాలా విశేషము. ఈ రోజున చండీ హోమం చేయడం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా అలంకరించి పూజించటం వలన శత్రునాశనం కలుగుతుంది. ఈ రోజున ఒక బ్రాహ్మణుడికి దక్షిణ తాంబూలాదులు ఇవ్వడము, లేదంటే స్వయం పాక దానం ఇవ్వడం అనేది చాలా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దేవీ శరన్నవరాత్రులలో 8వ రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి, సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం, మూలా నక్షత్రం. ఈ రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకరించి పూజించాలి. తెలుపు రంగు చీరని అమ్మవారికి అలంకారం చేయాలి. తెల్లని పువ్వులు, బిల్వపత్రాలతో అమ్మవారిని పూజించడం చాలా చాలా విశేషము. అమ్మవారికి పాయసాన్నము, దధ్యోదనము నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకరించి పూజించడము, సరస్వతీదేవి అష్టోత్తర శతనామావళితో పాటు సరస్వతీదేవికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకాలు, సరస్వతీదేవి యొక్క స్తోత్రాలు చదువుకోవడం చాలా చాలా విశేషం. అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకరించి పూజించడం వల్ల అఖండ విద్యా ప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ రోజున అక్షరాభ్యాసాలు చేస్తూ ఉంటారు చాలామంది. మూలా నక్షత్రము ఈ రోజున అక్షరాభ్యాసం చేసేటటువంటి వాళ్ళకి శుభ సమయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం 9 గంటల నుంచి 9 గంటల 50 నిమిషాల వరకు శుభముహూర్తము. తరువాత 11 గంటల 35 నిమిషాల నుంచి 12 గంటల 25 నిమిషాల వరకు శుభముహూర్తాలు ఉన్నాయి. పిల్లలకి అక్షరాభ్యాసం చేయదలుచుకున్నటువంటి వాళ్ళు ఈ రెండు సమయాల్ని వినియోగించుకొని అమ్మవారి అనుగ్రహం పొందాల్సిందిగా భావిస్తున్నాము. దేవీ శరన్నవరాత్రులలో 9వ రోజు ఆశ్వీజ శుద్ధ అష్టమి దుర్గాష్టమి సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారము. ఈ రోజున అమ్మవారిని శ్రీ మహాదుర్గాదేవిగా అలంకరించి పూజించాలి. ఎరుపు రంగు చీరని అమ్మవారికి అలంకారం చేయాలి. ఎరుపు రంగు పువ్వులు, ఎర్రని మందారాలతో అమ్మవారిని పూజించాలి. గుడ అన్నము అంటే బెల్లపు అన్నము, శాకాన్నము కదంబము అంటే వివిధమైనటువంటి వివిధ రకాల కూరగాయలతో కూడినటువంటి పులుసు అన్నము. ఆ కదంబాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. దుర్గాదేవి అష్టోత్తర శతనామావళితో పాటు దుర్గాదేవికి సంబంధించినటువంటి కవచము, స్తోత్రము చదువుకోవడం చాలా చాలా విశేషము. అమ్మవారిని దుర్గాదేవిగా అలంకరించి పూజించడం వలన అఖండ విజయము అనేది ప్రాప్తిస్తుంది. ఈ రోజున దుర్గాదేవి అలంకారంలో పూజించిన తరువాత అమ్మవారి స్వరూపంగా ఎరుపు రంగు వస్త్రాన్ని అంటే రవికల వస్త్రాన్ని, ఎరుపు రంగు గాజులని దానం చేయడం చాలా చాలా విశేషము. దేవీ శరన్నవరాత్రుల్లో 10వ రోజు ఆశ్వీజ శుద్ధ నవమి మహర్నవమి అక్టోబర్ 1వ తేదీ బుధవారం. ఈ రోజున అమ్మవారిని మహిషాసుర మర్దిని దేవిగా అలంకరించి పూజించాలి. నీలం రంగు చీరని అమ్మవారికి అలంకారం చేయాలి. నల్ల కలువ పువ్వులు, నీలం రంగు శంకు పువ్వులతో అమ్మవారిని పూజించాలి. ఈ రోజున అమ్మవారికి పులిహోర, వడపప్పు, పానకము, పాయసాన్నము వంటివి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత మహిషాసుర మర్దిని దేవి యొక్క అష్టోత్తర శతనామావళితో పాటు మహిషాసుర మర్దిని దేవి యొక్క స్తోత్రాలు చదువుకోవడం చాలా చాలా విశేషం. ఈ రోజున అమ్మవారిని మహిషాసుర మర్దిని దేవిగా అలంకరించి పూజించడం వలన ధైర్యము, విజయము ప్రాప్తిస్తాయి. స్వయం పాకం దానం ఇవ్వడం చాలా చాలా విశేషము. దేవీ శరన్నవరాత్రులలో 11వ రోజు ఆశ్వీజ శుద్ధ దశమి విజయదశమి అక్టోబర్ 2వ తేదీ గురువారం. ఇవాళ రోజున విజయదశమి రోజున అమ్మవారిని రాజరాజేశ్వరి దేవిగా అలంకరించి పూజించాలి. ఆకుపచ్చ రంగు చీరని అమ్మవారికి అలంకారం చేయాలి. ఎర్రని పువ్వులు, సుగంధభరితమైనటువంటి పువ్వులతో అమ్మవారిని అర్చించి పూజించాలి. రాజరాజేశ్వరి దేవి యొక్క అష్టోత్తరము, అష్టకము, స్తోత్రము చదువుకోవడం చాలా చాలా విశేషము. అమ్మవారికి పులిహోరని కానీ మహానైవేద్యాన్ని కానీ సమర్పించాలి. మహానైవేద్యము అంటే భోజనము. అన్నము, పప్పు, కూర, పచ్చడి, పులుసు, పెరుగు, ఉప్పు, నెయ్యి, మంచినీళ్ళు అన్నీ సమర్పించి భోజనం పెట్టడాన్ని మహానైవేద్యం అంటారు. ఆ మహానైవేద్యం లేదంటే పులిహోర. కొంతమంది ఏం చేస్తారు అంటే ఈ 9 రోజులు కూడా ఏ నైవేద్యాలు అయితే అమ్మవారికి పెట్టారో ఆ 9 చేసి అదనంగా మహానైవేద్యంతో పాటు అమ్మవారికి సమర్పిస్తారు. మీ వీలును బట్టి యథాశక్తిగా అమ్మవారిని పూజించండి. ఈ రోజున అమ్మవారిని రాజరాజేశ్వరి దేవిగా అలంకరించి పూజించటం వలన మనకి అఖండమైనటువంటి శక్తి, సౌభాగ్యము ప్రాప్తిస్తాయి. Hindu Temples Guide కుటుంబ సభ్యులందరికీ విజయదశమి శుభాకాంక్షలు.